యేసయ్య నాకన్నా మీరు అద్భుతాలు గొప్ప కార్యాలు చేస్తారని చెప్పారు కదా బైబిల్ గ్రంథంలో. నేను చేశాను కొన్ని అద్భుతాలు గొప్ప కార్యాలు, కానీ మీరు నా బిడ్డలైన మీరు, నా శిష్యులైన మీరు, నా ప్రజలైన మీరు నాకన్నా మరి గొప్ప కార్యాలు చేస్తారని చెప్పారు కదా. ఇది చేస్తారని దేవుడు చెప్పాడని కొందరు యవనస్తులంట, పేతురు గారు నీళ్ల మీద నడిచాడు, యేసుక్రీస్తు ప్రభుల వారు నీళ్ల మీద నడిచారు. ఆయన బిడ్డలం, ఆయన కంటే గొప్ప కార్యాలు చేస్తామని దేవుడు చెప్పాడు కదా. మేము కూడా నీళ్ల మీద నడుస్తాం, మేము కూడా నీళ్ల మీద యేసయ్య నడిచినట్లుగా, పేతురు గారు శిష్యుడు నడిచినట్లుగా మేము కూడా నడుస్తాం అని చెప్పి అందరికీ చాటింపు వేశారంట. చాటింపు వేసి అందరూ రండి, ఇదిగో పారుతున్న నీళ్ల మీద మేము నడవబోతున్నాం, పారుతున్న ప్రవాహం లాంటి నీళ్ల మీద మేము నడవబోతున్నాం అని చెప్పి నీళ్ల మీద యేసయ్య నడిచాడు, పేతురు నడిచాడని కొందరు యవనస్తులు ప్రజలందరినీ పోగు చేసి అందరూ వచ్చిన తర్వాత వినండి జాగ్రత్తగా, బాగా పొంగి ప్రవహిస్తున్న నీళ్ల మీద నడుద్దామని అలా కాలు పెట్టారంట. అంతే, పెట్టక ముందే నీటి ప్రవాహానికి పైనుంచి కిందకి వాళ్ళు కనబడకుండా పడిపోయి నీటి ప్రవాహాన్ని కొట్టుకుని వెళ్ళి చనిపోయారు. మరి యేసయ్య మనకంటే గొప్ప కార్యాలు చేస్తారని చెప్పాడు కదా యేసయ్య, నాకంటే మీరు గొప్ప కార్యాలు చేస్తారని చెప్పారు కదా, ఎందుకు చనిపోయారు వీళ్ళని ఒక సేవకునికి బాగా హృదయం బాధ కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడంట. అయ్యా, ఆ యవనస్తులు ఎందుకని చనిపోయారు? నీవు వాక్యంలో చెప్పావు కదా నాకన్నా గొప్ప కార్యాలు మీరు చేస్తారని, అది చూపిద్దామనే కదా, మీ నామ మహిమార్థమే కదా వాళ్ళు ప్రయత్నాలు చేశారు, మీ నామ మహిమార్థమే కదా వాళ్ళు ఆ ప్రయత్నం చేసి నీటి మీద నడిచి మీ నామాన్ని మహిమపరుద్దామనే కదా వాళ్ళు చేశారు, ఎందుకనయ్యా ఇలా జరిగింది అని దేవుని సన్నిధిలో ఒక సేవకుడు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఆ సేవకుడితో మాట్లాడుతున్నాడంట. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది? అందరూ అనుకున్నారండి చాలామంది, దేవుడే ఉంటే వాళ్ళని కాపాడొచ్చుగా, దేవుడే ఉంటే ఆ యవనస్తుల్ని నీటిలో మునిగి చనిపోకుండా ఆయన లేపి పట్టుకోవచ్చుగా, జలరాశులలో నుంచి పైకి లేపిన ఆయన బాహువు వీళ్ళ కొరకు చాపొచ్చుగా అందరూ అనుకుంటుంటే ఆ సేవకుడు ఎంతగానో దిగులు పడి, యవనస్తులు ఎందుకు ఇలా చనిపోయారు ప్రభువా, నిన్ను ఘనపరచడానికే కదయ్యా, నిన్ను మహిమపరచడానికే కదయ్యా వాళ్ళు ఎంత ప్రయత్నం చేశారు, ఎందుకు ఇలా జరిగింది అంటుంటే ఆ రోజు దేవుడు ఆ సేవకుడితో మాట్లాడడం మొదలుపెట్టాడంట. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? ప్రభు అంటున్నాడంట, నేను పేతురుని నీళ్ల మీద నడిచి రమ్మని చెప్పా, పేతురు నీవు నీళ్ల మీద నడిచిరా అని నేను చెప్పా. నేను చెప్పాను గనక పేతురు నడిచి వచ్చాడు. మరి వీళ్ళకి నేను చెప్పలేదు గనక వీళ్ళు నడవలేకపోయారు. ఈ రోజున ఆయన చెప్పిన పని మనము చేస్తే దేవుడు మనకు చేసే కార్యాలు మనకి చేస్తాడు, మనం ఎలా ఉండాలో మనకు నేర్పుతాడు. అయితే మనము విచారణ చేయాలి. అయ్యా, ఈ పని చేయమంటావా వద్దంటావా, ఈ పరిచర్యకి వెళ్ళమంటావా వద్దంటావా? ఒక్కొక్కసారి ఒక్కొక్క ఊరికి ఒక ఇంటికి మేము ప్రార్థన చేయడానికి వెళ్ళడానికి కూడా 10 సార్లు ఆలోచిస్తాం. ఎందుకంటే ఆ ఇంటికి దేవుని చిత్తమైతేనే మేము వెళ్ళాలి.
ఆ ఇంటికి దేవుని నామం మహింపరచబడేట్లుగా మేము వెళ్ళాలని ప్రతి ఇంటికి ఎన్నోసార్లు అనుకుంటాం ఒక్కొక్క ఇంటికి వెళదామని, కానీ అవకాశం కుదరదు. వెళదామని బయలుదేరినా సరే ఆటంకం వచ్చి ఆగిపోతుంటాం. కానీ మా ఆలోచన కాదు, దేవుని చిత్తమైనప్పుడే దేవుడు నడిపిస్తే ఆయన నామం ఆ ఇంటి వారికి మేలుకరంగా మార్చబడుతుంది. ఆమేన్ చెప్పండి. ఆయన నామం ఆ ఇంటి వారి ద్వారా మహిమపరచబడుతుంది. ఆమేన్ చెప్పండి. ఆ విధంగా దేవుడి కార్యాలు చేయడానికి మనం అవకాశాన్ని కలుగు చేయాలి. ప్రతీది మనం అనుకుంటాం, ఇదిగో నాకు ఇది దేవుడు చూపించాడు, ఇదిగో నాకు ఇది దేవుడు చెప్పాడు అని చెప్పేవాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి నేను తప్పుగా అనట్లేదు, కానీ దేవుడు చెప్పిందే చెప్పాలి, దేవుడు చూపించిందే చూపించాలి. దానికి ముందు మరలా విచారణ చేయాలి. అయ్యా, ఇది మరలా నాకు చూపించవా, ఇది మరలా నేను వారికి చెప్పేటట్లుగా నాకు ఆలోచన తెలియచేయవా అని ప్రతీది దేవుని దగ్గర వేడుకొని, దేవుని దగ్గర కోరుకొని, దేవుని దగ్గర పొందుకొని మనము చెప్పగలిగే వారిగా దేవుడు మార్చునుగాక. నేను ఆజ్ఞాపించలేదు, వాళ్ళకి నేను మాట ఇవ్వలేదు, అందుకే వాళ్ళు నీటిలో మునిగి చనిపోయారు అని ఆ సేవకుడితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళ సొంత ఆత్మ తీవ్రత కలిగిన వారై వాళ్ళు నడిచారు, నీట మునిగారు, చనిపోయారు. ఇది ఇందులో నా పొరపాటు ఏమీ లేదు, నా ద్వారా జరిగిన తప్పేమీ లేదని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఈ రోజున మనము అజ్ఞానంతో, మనము వివేకం ఒక్కొక్కసారి కోల్పోయి దేవుని సందులో ఆయన మాటను తృణీకరించి మన సొంత ఆలోచనలు, సామెతల గ్రంథాలు చదివాం కదా, మనము సరైనదే మార్గం అని అనుకుంటున్నాం, కానీ తుదకు ఆ మార్గం ఏమవుతుంది? మరణానికి దారితీస్తుంది. ఈ రోజున మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన ప్రణాళికలు ఎలా ఉన్నాయి, మనం ఆలోచించే ప్రయత్నాలు ఎలా ఉన్నాయి, ఒక్కసారి మనం ఆలోచించి ప్రార్థన చేసుకుని దేవుని సందులో ప్రతిరోజు అడుగులు ముందుకు వేయదుము గాక.